Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఇది వచ్చి మనకు వైఫర్ మోటార్ నుంచి వైఫర్ దిమ్మకు వస్తుంది. ఆ దిమ్మకు వచ్చే ఈ బ్లేడ్ అయితే దగ్గర దగ్గర మనకు ఒక నెల అవుతుంది ఇరిగిపోయి, అలా గుండ్రంగా ఉంటుంది. ఏమైందంటే అది బీటిచ్చి ఇరిగిపోయింది. గబక్కన ఎవరో కిందకి లాగేసేవరకు ప్లాస్టిక్ది కదా, ప్లాస్టిక్ది కూడా ఇరిగిపోయింది. నేనైతే దీన్ని ఆల్టరేషన్ చేశాను. ఆల్టరేషన్ అంటే ఆపరేషన్ చేశాను. దానికి ఏంటంటే ఒక 5 రూపాయల ఫెవిక్విక్ తీసుకొచ్చి ఆ ఫెవిక్విక్తో దాన్ని లోపల బయట కరెక్ట్గా అతికిచ్చాను. తర్వాత మన దగ్గర 3 సంవత్సరాల క్రితం తెచ్చిన ఒక వాటర్ ప్రూఫ్ టేప్ ఉంది, గమ్ము టేపు, వాటర్ ప్రూఫ్. అదేంటంటే బండి పైన టాప్ కారుతుందని ఎప్పుడో తీసుకొచ్చాను, కొంత బండికి వేసాను, మిగిలింది. అది 3 సంవత్సరాలు అవుతుంది అది అది మీషోలో ఆర్డర్ చేసి. సరే దాన్ని అయితే చక్కగా నీట్గా కోసేసేసి దాన్ని చుట్టుపక్కల బాగా అతికిచ్చేసాను గట్టిగా. ఎందుకంటే అది అటు ఇటు అటు ఇటు తిరిగిద్ది. తిరిగినప్పుడు మామూలుగా బాగా స్పీడ్ తిరిగినప్పుడు లేకపోతే గుద్దినప్పుడు ఏమైందంటే అది ఇరిగిపోద్దని చుట్టూ టేప్ వేసుకొచ్చేసాను, గట్టిగానే వేసాను టేపు.
ఇక ఇదంతా పనిచేసేది పని చేయింది దైవాధీనం మోటార్ సర్వీసు.
ఏంటంటే అసలు ట్రై చేస్తున్నాను, పని అయితే అయితే లేకపోతే లేదు. అసలు ట్రై అనేది చెయ్యాలి కదా, ఉపయోగపడద్దా లేదా అనేది చెయ్యాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎలక్ట్రీషియన్ చెప్పాను, ఎలక్ట్రీషియన్ ఒక 2-3 రోజులు పడద్దన్న, అన్నీ లేటెస్ట్లే ఉన్నాయి, ఓల్డ్ అనేది లేవు. ఇదేంటంటే 2005 కాడ నుంచి 2008 వరకు ఈ టైప్ వచ్చింది, 2009 కాడ నుంచి వేరే టైప్ వచ్చింది. ఎందుకంటే అది ఉందో చూసారా, ఆ బెజ్జం కరెక్ట్గా అది పెద్ద బెజ్జం వస్తుంది. ఇదేంటంటే చిన్నది వచ్చింది, కొత్తగానే వచ్చింది, కొత్తది వేసింది నేను. దీనికైతే మళ్ళీ ఇంకో కట్టు వేసాను, పిండి కట్టు వేసాను. పిండి కట్టు అంటే మామూలుగా మన వైర్లకి వేసే టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ అయితే చుట్టూ గట్టిగా లాగేసుకొచ్చేసాను టేప్. ఎందుకంటే ఒకళ్ళు అటు ఇటు నెట్టినా పోకోకుండా. ఇదేదో మంత్రదండం లాగా ఉంది చూడండి అది. ఇప్పుడు దాన్ని డాష్ బోర్డ్ ఒకటి తీసి దాన్ని లోపల సెట్ చేయాలి, ఆగిద్దో లేదో చూడాలి. డాష్ బోర్డ్ అయితే మొత్తం దింపేసి లోపలికి మొత్తం అంతా డాష్ బోర్డు బోల్ట్ లోడ్ తీసేసి లోపల పెట్టి నొక్కేసాను. ఇక అంతా దైవాధీనం, ఇక అంతా దేవుడి మీద భారం వేసి ఆ వైఫర్ని అయితే బయటికి పెట్టాను. వైఫర్ బ్లేడ్ని అయితే స్టెప్ వేసి ఆల్రెడీ చూస్తున్నాను పని చేస్తా లేదా అనేది. ఆ భగవంతుడి దయ వల్ల అయితే భగవంతుడు కరుణించాడు. నా ఆపరేషన్ అయితే, నేను చేసిన ఆపరేషన్ అయితే సగమే సక్సెస్ అయ్యింది. మిగతా సగం ఎలా సక్సెస్ అవ్వాలంటే వర్షం వచ్చేటప్పుడు వేస్తే అప్పుడు అది గట్టిగా పట్టుబట్టి తిప్పినప్పుడు అయితే అప్పుడు సక్సెస్ అయ్యిద్ది. అలాగే ఉంటే మళ్ళీ ఒకవేళ ఇరిగిపోయిందంటే నేను చేసిన ఆపరేషన్ ఫెయిల్ అయిపోయినట్టే, నేను చేసిన పని వృధా అయిపోయినట్టే. వృధా ఏముంది, మనకేం ఖర్చు అవ్వలేదు, ఒక 5 రూపాయలు ఫెవిక్విక్ తప్ప ఏది ఖర్చు అవ్వలేదు. కాకపోతే వర్షం వచ్చినప్పుడు అది స్పీడ్గా అలా తిప్పి మనకు అద్దం తుడిచేస్తే మనం చేసిన దానికి ఫలితం దక్కినట్టే.
నేను చేసిన ఈ వైఫర్ బ్లేడ్ ఆపరేషన్ సక్సెస్ అయిద్దో లేదో మీరైతే కామెంట్ అయితే చేసేయండి.
నేనైతే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. వర్షంలో కూడా ఇలాగే తిరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేసేయండి. Bye friends, bye.